హలో లుయా ప్రైస్ అలాడ్ ఎవ్రీ వన్ వెల్కమ్ టు అనదర్ గుడ్ డే ఇన్ ద ప్రీషియస్ నేమ్ ఆఫ్ జీసస్ క్రైస్ట్ అందరు నిద్రలేచ్చారా శుభోదయం ప్రభు ముఖ దర్శనము చేసుకుందామండి ఈరోజంతా దేవుడు మనకు తోడ ఇండ్లాగిన పరిశుద్ధాత్మ దేవుని సహాయం కోరదాం ఏదైనా విషయాల్లో ఎప్పుడైనా నువ్వు ప్రభుకు దూరంగా జరుగుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు మిమ్మల్ని వెంపరలాడుతూ ఉంటారు తండ్రికి మిమ్మల్ని దగ్గర చేయడానికి కనుక ఆయన సంచారమును మీరు గుర్తెరుగులాగున పరిశుద్ధాత్మదేవుని స్వరము వినులాగున ఆయన మిమ్మల్ని లీడ్ చేయలాగున ప్రభువునకు మనల్ని మనము సమర్పించుకుందాం ప్రభావ మీ సహాయం లేనిది నేను ఏమి చేయలేనయ్యా నాకు జ్ఞానం ఇచ్చేది మీరే నడిపించేది మీరే ధైర్యం ఇచ్చేది మీరే కనుక మీ సహాయం నేను కోరుతున్నాను ప్రభా అని నన్ను నేను తగ్గించుకుంటూ మీ పాదసన్నిధిలో మమ్మల్ని మేము సబ్మిట్ చేసుకుంటున్నామయ్యా అని వేకునే మన యొక్క పనులన్నింటినీ మన యొక్క భారములన్నింటినీ మన యొక్క బలన్నీ బలహీనతలన్నింటినీ ప్రభు దగ్గర సమర్పించుకుందామండి అప్పుడు ప్రభు వారు మిమ్మల్ని ఆయన ప్రేమతో ఆయన శక్తితో బలహీనతలన్నింటిలోనూ నా బలము పరిపూర్ణమవుతున్నదంటూ ఆయన బలపరచడాన్ని మీరు గమనించగలుగుతారు అనుభవించగలుగుతారు ఉజ్జీవింపబడగలుగుతారు ప్రార్థనలు ఏకీభవించండి కళ్ళు మూసుకురండి స్థుతిపాత్రుడ స్తోత్ర స్థుతి సింహాసనాశీనుడ స్థుతులకు యోగ్యుడ ఆకాశ మహాకాశములు పట్టజాలని తండ్రి అబ్బా మీకు వందనాల స్థుతులు స్తోత్రములు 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 స్థుతి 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 అని ప్రభువ గాన ప్రతి గానములతో నాయన ఇరవై నలుగురు పెద్దలతో నాలుగు జీవుల గానములతో దూత గణాంగములతో కెరూపు సెరూపులతోనూ పరలోక సైన్య సమూహం అంతటితోనూ ప్రభువ నిత్యము కొని ఆడబడుచున్న ఉన్నతమైన నామము గలవాడ సమీపించడాన్ని తేజస్సు నివసించివాడా మీకు స్తోత్రములు స్తోత్రములు తండ్రి అంతటి మహిమను విడిచిపెట్టి నా కొరకు ఈ భూమి మీదకి వచ్చిన ప్రేమామయుడా మీకు స్తోత్రాలయ్యా స్తోత్రాలయ్య నా అసంపూర్ణతలను నాలోని లోపములను సరిచేసి తండ్రి నన్ను నీకు ఇష్టమైన పాత్రగా మలుచుకునడానికి నీ రక్తము పెట్టి ప్రవ్వా ఎర్రని నా పాపములు ఉన్న నా పాపములు తండ్రి గొర్రెబొచ్చువలను మంచువలను తెల్లగా ఉన్నట్లుగా ప్రభు కడిగి నన్ను పవిత్రపరిచి మీ సన్నిధిని ఈ విధంగా జీవింప చేసుకుంటున్నారే అయ్యా ఏమిచ్చారు నువ్వు చెల్లించగలనయ్యా ఏమని పొగిడి ప్రభు నా కృతజ్ఞతను నేను తెలపగలనయ్యా ఏమి ఇచ్చినను ఏమి పొగిడాను ప్రభు అది కేవలం అంటే కేవలం అది చిన్నది ప్రభు వీలైన హృదయంతో ప్రభు నా జీవితాన్ని మీ చిత్తానికి సమర్పించుకోవడమే అయ్యా నేను చేయగలను మీ చిత్తంలో ప్రభు నన్నును నా జీవితాన్ని నా బిడ్డలను నా కుటుంబాలను అందరినీ మీ పాదశాల సమర్పించుకుంటున్నానయ్యా నాదంటూ ఉన్నది ఏమీ లేదయ్యా నేను ఇప్పుడు అనుభవించుతున్నదంతా కూడా మీరు ఇచ్చింది నేను అయ్యా అయ్యా మీకు స్తోత్రములయ్యా ప్రభువ నువ్వు నా తోడుగా ఉండి నడిపించిన ఆయన ప్రతి పనిలోనూ ప్రయాణంలోనూ క్షేమమును దయ ఇచ్చేయండి ప్రభు మీ సహాయం మీ బలమును నాకు దయచేయండి ప్రభు ప్రభు మీ సాక్షులుగా ఉండటం తండ్రి వారిని బలపరచండి ప్రభు అన్ని చోట్లను అన్ని వేళలందునూ ప్రభు ఉప్పు వలె సారము కలిగి జీవించు భాగ్యాన్ని దయచేయండి ప్రభు చీకట్లో నివసించిన అనేక మంది ప్రజలకు ప్రభు వెలుగు వలె దిక్సూచి వలె అనేకులు మీ పాదశకు నడిపించే భాగ్యమును వారికి దయచేయండి ప్రభు కొండ మీద కట్టబడిన పట్టణము వలె ప్రభు ఇంటి వలె ప్రభువు అనేకులకు మాదిరికరిగా ఘనమైన వారిగా వారిని ఆశీర్వదించండి తండ్రి ప్రతి చేపట్టిన పనిలోని విజయమును దయచేయండి ఎన్నో రోజుల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తమను కాక అనారోగ్యములు బలహీనతలను కాడి విరగొట్టబడి ఆరోగ్యంలోనికి వచ్చి యహోవరాహ్ అన నామమును దర్శించుకుందురుగాక పరిశుద్ధ ఆత్ముడా ఆత్మీయంగా బలమైన వారిగా ఉండటకు సహాయం చేయండి ఇది శరీరము బలహీనమే కానీ ఆత్మ అంతరంగ పురుషుడు బలము పొందుకొని ప్రభు మీలో ఎదుగు భాగ్యాన్ని దయచేయండి తండ్రి అప్పుల కడిని విరగొట్టండి తండ్రి ప్రయాణాల్లో క్షేమమును దయచేయండి ప్రభువు బిడలకు ఆయుధారోగ్యాలు చదువును విద్యను బుద్ధిని జ్ఞానమును దయచేయండి యవన బిడలకు మంచి జాబ్స్ను దయచేయండి నీ బిడలు ప్రతి చోటను మీ కొరకు బ్రతికి బ్రతుకును దయచేయండి ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మీ కాపుదలలో ప్రతి ఒక్కరిని సమర్పిస్తూ నా నా రక్షకుడును త్వరలో రానైన యేసు నామం అడిగి వేడుకుంటున్నాను పరమతండ్రి తండ్రి ఆమెన్ ఆమెన్ ఆ మేన్ గడ్ బ్లెస్ యు హ్యావ్ ఎ నైస్ డే